సముద్ర గర్భంలో నివసించే సీ ఫ్యాన్స్ను దేశంలోని వేర్వేరు ప్రాంతాల నుంచి తెచ్చి అమ్మకాలు జరుపుతున్నట్లు సమాచారం రావడంతో నెల రోజులు కాపు కాసి శ్రీనివాస్ అనే వ్యక్తిని అటవీశాఖ అధికారులు విజయవాడలో పట్టుకున్నారు. ఈ స్థాయిలో అమ్మకాలు జరుపుతూ పట్టుబడటం దేశంలో మొదటిసారని పోలీసు అధికారులు చెప్పారు. దాడిలో దాదాపు తొమ్మిది వందల సీ ఫ్యాన్స్ను సీజ్ చేశారు. నిందితుడు శ్రీనివాస్ ఒక్కో సీ ఫ్యాన్ను ఫోటో ఫ్రేమ్లో పెట్టి లక్షల్లో అమ్మకాలు చేసినట్లుగా అధికారులు గుర్తించారు. లక్ష్మీ కటాక్షం, పెళ్లి కావటం, పిల్లలు పుట్టడం, భార్యాభర్తలు కలిసి ఉండాలంటే ఇవి ఇంట్లో ఉంటే మంచిదంటూ యూట్యూబ్ ద్వారా విస్తృత ప్రచారం చేశాడు నిందితుడు శ్రీనివాస్. యూట్యూబ్లో వీటి అమ్మకాలు చూసి స్వయంగా వైల్డ్ లైఫ్ జస్టిస్ కమిషన్ రంగంలోకి దిగింది. జింక చర్మాలు, అడవి నక్కతోకలు, ముళ్లపంది ముళ్ళు, పాము కుసుములు వంటి కోటి రూపాయలు విలువైన వాటిని అధికారులు సీజ్ చేశారు. తెలంగాణలోని వరంగల్కు చెందిన శ్రీనివాస్ వెనుక స్మగ్లింగ్ ముఠా ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బెజవాడలో అక్షయనిధి మార్ట్ పేరుతో ఏడాదిగా అమ్మకాలు జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. మేడారం జాతరలో ఇవి కొన్నట్లు అధికారులకు శ్రీనివాస్ తెలిపాడు. సముద్ర గర్భంలో ఎకోసిస్టమ్ సరిచేసే సీ ఫ్యాన్స్ను బయటకు తేవటమే అత్యంత క్లిష్టమైన పని అని అధికారులు తెలిపారు. అంతరించిపోతున్న వైల్డ్ లైఫ్ ప్రాణుల జాబితాలో సీ ఫ్యాన్స్ కూడా ఒకటి. చూడటానికి చెట్టులాగా ఉండే ఈ సీ ఫ్యాన్స్ సముద్రంలో ఇరవై మీటర్ల లోతులో జీవిస్తాయని అధికారులు తెలిపారు. అరెస్టైన శ్రీనివాస్కు రెండు వారాల రిమాండ్ విధించింది న్యాయస్థానం.